Gruhabalam అంశానికి స్వాగతం. గృహంలో డబ్బులు ఖర్చు అవుతున్నప్పుడు డబ్బులు ఖర్చు కాకుండా సమస్యలను చక్కగా పరిష్కరించుకుంటూ పొదుపు తత్వంతో జీవితాన్ని గడపటానికి వాస్తుశాస్త్రంలో చెప్పిన ఒక అద్భుతవంతమైన తత్వచింతన ఉన్నది. మీరు రోజు భోజనం చేస్తారు, కానీ మీ వరకే తింటున్నారు, మీ కుటుంబ సభ్యులు తింటున్నారు. ఈ భోజన పదార్థం వండినప్పుడు దానిలో ఉన్నటువంటి ఒక్క ముద్దైనా సరే తీసి జంతుజాలములకు కనుక సమర్పించినట్లయితే అద్భుతవంతమైనటువంటి ప్రభావంతో విరాజిల్లుతాం. కాకికి కానీ, కుక్కకి కానీ, గోవుకు కానీ ఏ విధంగానైనా సరే సర్వజీవుల్లో పరమాత్ముడున్నాడు అనే భావంతో కనుక ఒక ముద్దను కనుక అలా ఉంచినట్లయితే మీరు నిత్యము భుజించేటువంటి పదార్థములలో అన్నాన్ని లేక రొట్టెను ఈ విధంగా కనుక చేసినట్లయితే మీరు ఆదాయాన్ని మించిన ఖర్చుకు గురి కాకుండా పొదుపు లక్షణంతో వ్యయాన్ని తగ్గించుకొని ఆదాయం అభివృద్ధి పథంలోకి పయనిస్తూ రుణగ్రస్తం లేకుండా జీవితాన్ని గడపటానికి ఇది చక్కటి ఉపాయంగా చెప్పవచ్చు. అంతేకాకుండా మీకు ఎప్పుడైనా కస్తూరి అని చెప్పేసి ఉంటుంది. ఆ కస్తూరిని పసుపు పచ్చని గుడ్డలో కొద్దిగా కట్టి మీ యొక్క బీరువాలో గనక డబ్బులు పెట్టుకునే చోట ఉంచినట్లయితే ఆదాయాన్ని మించిన ఖర్చులు తగ్గటానికి, ఆదాయం అభివృద్ధి పథంలోకి పయనించటానికి, నూతన విషయాల పట్ల ఆసక్తిని కనపరుస్తూ విజయ పరంపరతో జీవితాన్ని సాగించటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది అని చెప్పేసి మనం గ్రహించాలి. హనుమంతుల వారిని పూజించడం చేత జ్ఞానశక్తి పెరుగుతుంది అని చెప్పేసి శాస్త్రం. కారణం, ఆయన నిత్యము కూడాను సంచరించేటువంటి ఆదిత్యుని వద్ద విద్యను అభ్యసించాడు. అది చాలా విశేషవంతమైనది. అందుచేత సాక్షాత్తు సూర్య భగవాన్ని వద్దనే సకల శాస్త్రాలన్నీ కూడా అధ్యయనం చేసిన ఆంజనేయ స్వామిని ఎవరైతే నిత్యం ఆరాధన చేస్తారో వారికి జ్ఞాపక శక్తి, విద్యలో ఉన్నతమైన స్థితి కలగటానికి ఆస్కారం ఉంది. బుద్ధి వికసిస్తుంది కూడా. విద్యార్థులు పరీక్షలకు ముందు హనుమాన్ చాలీసా పఠించటం వల్ల మరింత లాభదాయకమైన ప్రభావం కనిపిస్తుంది. బయటకు వెళ్ళేటప్పుడు మీరు చిటికెడు ఇంగువ దక్షిణ దిశగా విసిరివేయండి. మీ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా నెరవేరతాయి సుమా. పసుపు, ఆవాలు ఈ రెండు కూడా తీసుకొని ఏడు సార్లు దిగదుడుచుకొని ఇంటి బయట విసిరివేసి చూడండి, మీకు కార్య సాఫల్యత సిద్ధిస్తుంది. ఎన్నిసార్లు వెళ్ళినప్పటికీ కార్యం సఫలీకృతం కాలేదు అని చెప్పేసి భావించే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ పని చేయొచ్చు కదా. సాధారణంగా గృహ పరిసరాల్లో మనం ఏర్పాటు చేసుకునేటువంటి చిన్ని చిన్ని మొక్కలు లేదా పెద్ద పెద్ద వృక్షాలు, ఆకులు, పూలు జీవితంలో మనకు సుఖ సమృద్ధిని, ఆరోగ్య వృద్ధిని కలిగించటానికి సహాయకారుగా ఉంటాయి. వాటిని ఎల్లప్పుడూ కూడా ఏ విధంగా ఉపయోగించాలో వాస్తుశాస్త్రరీత్యా కూడా తెలుసుకోవటం అవసరం. ఇప్పుడు మారేడు ఉంది, అది సాక్షాత్తు పరమేశ్వరుడికి చాలా ప్రీతివంతమైనది. అమ్మవారి యొక్క అనుగ్రహం. లక్ష్మీదేవి మారేడు దళంలో ఉంటుందని శాస్త్రం. ఆ మారేడు దళాన్ని పరమేశ్వరుడికి సమర్పిస్తే ఐశ్వర్యప్రదాత అయినటువంటి ఆ పరమేశ్వరుడు మన పట్ల అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. అశ్వనీ నక్షత్రం ఉన్న సమయంలో కనుక రంగు గల తెల్లనిది కానిది అనేటువంటి ఆవు, ఇక్కడ రంగు అంటే తెలుపు రంగులో ఉంటాయి ఆవులు, అలా కాని ఆవులు ఏవైనా సరే ఆవు పాలు తీసుకొచ్చి ఆ పాలల్లో ఒక మారేడు దళాన్ని వేసి ఆ పాలు గనక మీ కుటుంబంలో ఎవరికైతే సంతానేచ్ఛ సిద్ధించదో వారికి గనక ఇచ్చినట్లయితే సంతానేచ్ఛ సిద్ధించి తీరుతుంది. ఈ చిన్ని సలహాను గనక పాటించినట్లయితే మీ ఇంట పిల్లల పంట హాయిగా ఆడుకునే మీ కలల పంట సఫలీకృతమవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.